శ్రీకాళహస్తి నుంచి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో అక్కుర్తి గ్రామంలో మూటలమ్మను గ్రామదేవతగా పూజిస్తారు. nellore రాసపాలెంకు చెందిన జ్యోతి దేశ సంచారం చేస్తూ ఆమె మహిళలు ప్రజలకు చూపుతూ అక్కుర్తి గ్రామంకి చేరుకుని మూటలమ్మగా పేరుగాంచి అక్కడే పదెకరాల తోటలో బ్రిటిష్ పరిపాలన రోజుల్లో జీవ సమాధయ్యారు. ఈమె నవఖండ యోగాలో సిద్ధహస్తురాలు. స్థానికుల నమ్మకం ప్రకారం అమ్మవారి ఆశీర్వాదంతో గ్రామం మంచి పంటలు, శాంతి సౌభాగ్యాలు పొందుతుంది. ప్రతి సంవత్సరం అక్కుర్తి మూటలమ్మ జాతర నిర్వహించబడుతుంది. ఈ జాతరకు చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతారు. జాతర సమయంలో ప్రత్యేక పూజలు, హోమాలు మరియు ప్రతి పౌర్ణమికి ప్రతి శనివారం అన్నదానాలు నిర్వహిస్తారు.
Welcome to star nine live. నేను మీ హిమబిందు. ప్రస్తుతం మనం శ్రీకాళహస్తి పట్టణం నుంచి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అక్కుర్తి గ్రామంలో జీవ సమాధి అయినటువంటి శ్రీ శ్రీ నవఖండ యోగిని అవధూత మూటల లక్ష్మమ్మ గారి గురించి, ఆమె జీవ సమాధి అయినటువంటి ఆమె జీవిత చరిత్ర గురించి, దేవాలయం యొక్క విశిష్టతను గురించి ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం.
తల్లిదండ్రులకు ఒకే కూతురు. ఈమె జన్మించిన తర్వాత వాళ్ళ తండ్రి కాలం అవుతాడు. వాళ్ళమ్మ ఒక బ్రాహ్మణుడి ఇంటికాడ పరిచారకగా పని వచ్చినారు. వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒకటిలో సొరకాయల స్వామి తాత కాలం అవుతాడు. కాలం అయితే అప్పటికి సొరకాయల స్వామి తాతకి రెండు వందల ఒక్క సంవత్సరం వయసు ఉంటే అప్పుడు ఆయన కాలం అయిన తర్వాత మడుగుల స్వామి మూట్లమ్మ ఎట్లా వస్తారు. కొంతమంది యోగులు బెంగళూరు ఇక్కడ నిలుస్తుంది ఎట్లా వస్తారు. ప్రజలు సుఖ సంతోషం ఆమెకు చెప్పటం. ఈమె నవఖండ యోగిని ఈమె మెడిటేషన్లో కూర్చొని చేస్తే శరీరం తొమ్మిది భాగాలుగా విభజిస్తుంది. తొమ్మిది భాగాలుగా విభజించినప్పుడు ఈమె జపం పరిపూర్ణమైన తర్వాత ఒక అగ్నిజ్యోతి మాదిరిగా పైకి వెలిగేది. అప్పుడు ఈ అక్కుర్తోళ్ళు కంకుతురోళ్ళు కుండలతో నీళ్లు తెచ్చేవాళ్ళు, అమ్మ గుడిసి కాలిపోతున్నది అని అని. ఈడకొచ్చి చూస్తే ఏమీ ఉండేది లేదు. ఆ సమకాలికలు కూడా ఇంకా ఉండ
తాత మాట కంటిన్యూ చేయండి.
ఆమె జపతో వాళ్ళకి అడ్డం అటక ఎన్ని తొమ్మిది వందల నలభై మూడు ఆశ్వీజ బహుళ తదియ కృష్ణపక్షం నాడు అక్టోబర్ పదహారో తేదీ ఆమె ఆఖరి సోద సమాధి అవుతుంది చెప్పి, నేను ఈ టైంలో ఈ టైంలో వెళ్తాను అన్నాను. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్
ఎందుకు అవుతారు సమాధానం ఏమన్నా?
వెయ్యి తొమ్మిది వందల నలభై మూడులో బ్రిటిష్ గవర్నమెంట్.
సుమారు వంద సంవత్సరాల క్రితం నవఖండ యోగిని గారు ఇక్కడ కూర్చొనే ధ్యానం చేస్తూ నిత్యం ఇక్కడే విశ్రాంతి తీసుకునేవారంట. అప్పటి నుంచి ఈ ఉయ్యాల ఇక్కడే ఇలాగే ఉందని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. దీన్నైతే ఇలా తాకి ఏదైనా కోరికలు కోరుకుంటే తప్పనిసరిగా మీ కోరికలు తీరుతాయని ఇక్కడ గ్రామస్తుల ఎప్పటి నుంచో నమ్మకం.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
మాది కాసరం గ్రామం, తొట్టంబేడు మండలం, చిత్తూరు డిస్టిక్.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంటారు?
Three four five four years నుంచి వస్తున్నాం కంటిన్యూస్గా.
ఇక్కడ ఇక్కడ ఈ ఈ దేవాలయం ఉందని మీకు ఎలా తెలిసింది?
ప్రతి పౌర్ణమికి వస్తుంటాము. ఇక్కడ దగ్గర మా విలేజ్ రిలేటివ్స్ ఉంటే వాళ్ళ ద్వారా మాకు తెలిసింది ఇక్కడ దేవాలయం ఉందని. దాని ప్రతిష్టత అవన్నీ కనుక్కున్నాము. అందుకని ప్రతి పౌర్ణమికి వస్తుంటాం.
పౌర్ణమి రోజున అన్నదానం జరుగుతుందని అన్నారు. మిగిలిన రోజుల్లో ఇక్కడ పూజలు ఎలా ఉంటాయి?
ప్రతి శనివారం మనకి అన్నదానం జరుగుతుంది. పౌర్ణమి రోజు మనకి భోజనాలు అన్న అన్నదానం జరుగుతుంది. పూజలు కూడా బాగానే బాగా ప్రతి పౌర్ణమికి వస్తున్నాం. ప్రతి పౌర్ణమి అన్నదానం జరుగుతుంది ఇక్కడ.
అది మాదమాల గ్రామం, వేల్వేటి పోస్టు, కాళహస్తి మండలం.
ఎలా ఉందండి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి? ఆ, చాలా మహిమగల దేవత అని విన్నా.
నేను ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి వస్తున్నానండి. మా చుట్టుపక్కల గ్రామాలు ప్రజలు వాళ్ళు వచ్చి వాళ్ళకి మంచి జరిగి ఇలా చెప్పుకుంటున్నారు. దాని ద్వారా మాకు తెలిసింది. అప్పటి నుంచి మేము రావడం స్టార్ట్ చేసాము. మేము వచ్చినప్పటి నుంచి మాకు ఒక పాజిటివ్నెస్ పెరిగింది. సో పలాందని నెరవేరిందని కాదు, కానీ పాజిటివ్నెస్ వచ్చింది కాబట్టి మేము వస్తూ ఉన్నాము. ఇంకేదో ఒకరు చేయాలని చెప్పి మేము ఈ పౌర్ణానికి మాది మాదమాల, మా అన్నోళ్ళకి కాసరం, ఇద్దరు కలుసుకొని ఈరోజు అన్నదానం చేసాము. ఈ పౌర్ణానికి శనివారం శనివారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది.
భక్తుల సంఖ్య ఎలా ఉంటుంది ఇక్కడ?
శనివారం అత్యధిక అత్యధికంగా ఉంటుంది. పౌర్ణమి రోజు ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఆ శనివారం కంటే పౌర్ణమి రోజులు డబ్బులు ఉంటారు. మామూలుగా శనివారం శనివారం వంద నుంచి రెండు వందల వరకు భోజనాలు జరుగుతాయి. పౌర్ణమి రోజు రెండు నుంచి మూడు వందల వరకు ఆ టెస్ట్ మెషిన్ వేసుకుని అన్నదానాలు చేస్తూ ఉంటారు. పూజలు వచ్చి పూజలు చేసుకుని భోజనం చేసుకుని భక్తులు బయలుదేరుతారు.
ఈ ఆశ్రమానికి చేరుకోవాలంటే ఎలా? ప్రైవేట్ గా మీరు వాహనాల్లో వస్తారా, లేకపోతే ఆటోస్ గానీ బస్సులు గానీ ఏమైనా అందుబాటులో ఉన్నాయా?
ఇక్కడ పక్కనే రోడ్డు పక్కనే ఈ దేవస్థానం. మనకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉన్నది. ఆ కాళహస్తి నుంచి వెంకటగిరికి వెళ్ళే బస్సులు అన్నీ ఆగుతాయి. అక్కడి నుంచి వన్ కిలోమీటర్ వాకబుల్ డిస్టెన్స్ లోపలికి. అక్కడ మెయిన్ రోడ్లోనే బోర్డు వేస్తుంటారు, ఆ మోటల్ మహాలక్ష్మి అనేది బోర్డు.
ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూస్తున్న మా స్టార్ నైన్ లైవ్ ప్రేక్షకులకి మీ తరపున ఈ దేవత మహిమల గురించి ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
ముందుగా ఇక్కడికి వచ్చిన స్టార్ నైన్ బృందానికి నేను కృతజ్ఞతలు తెలుపుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కడో ఉన్న కొద్దిగా ఆ కనుమరుగులో ఉన్న ఈ దేవాలయాన్ని కనుగొని వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ఛానల్ ద్వారా ఇది అందరికీ తెలియపరుస్తున్నారు కాబట్టి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనుకుంటున్నాను. అలాగే మాకు మా చుట్టుపక్కల వాళ్ళకి ఇక్కడ పాజిటివ్నెస్ ఏర్పడింది, పాజిటివ్నెస్ గా ఉంది కాబట్టి ఇక్కడ రోజు రోజుకి సంవత్సరం సంవత్సరానికి వారం వారానికి జనసంద్రం ఎక్కువగా ఉన్నది. దీని దీన్ని చూసి స్టార్ నైన్ ఛానల్ చూసి ఈ లైవ్ టెలికాస్ట్ చూసి అందరూ ఇంకొంచెం ముందుకొచ్చి దాతలు ఎక్కువ వచ్చి దీన్ని కొద్దిగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
మా అబ్బాయి ఎంసీఏ నుంచి వస్తున్నాను. అంటే మాకు మంచిగా కలిగిందే కానీ తల్లిని గురించి మాకు చెడ్డేం కలగలేదు. మేము కష్టాలు బాగా కష్టాల్లో ఉన్నాము. వాళ్ళ చదువులు, మా ఆయన బాగా తాగేవాడు. ఆ తల్లే మాకు కనికరించింది, మాకు మంచి చేసింది ఆ తల్లి.